మాస శివరాత్రి నెలకి ఒక్కసారి వస్తుందన్నమాట. మహాశివరాత్రి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ప్రతి మాసంలో వచ్చే ఈ మాస శివరాత్రి రోజున శివ ఆరాధన, శివ పూజ, శివాష్టోత్రం, అర్చనలు, ఆలయ సందర్శనం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. చక్కగా ప్రసాదాలు చేసి దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి అందరూ తినచ్చు. పళ్ళు, పాలు ఇటువంటివి సమర్పించుకోవచ్చు. ఇలా ప్రతి మాసంలో కూడా వచ్చే మాస శివరాత్రి రోజున శివుణ్ణి ఆరాధించినట్టయితే శివుడి కృపకి చక్కగా అందరూ పాత్రులవుతారు. అంత మంచి జరుగుతుంది. ఇంకా వాళ్ళ జీవితంలో అక్కడి నుంచి పాజిటివిటీ స్టార్ట్ అవుతుంది. హ్యాపీగా ఆ సంతోషం, ఆనందం అన్నీ కూడా దరి చేరతాయి అన్నమాట. విద్యార్థులు చక్కగా బాగా చదువుకోవాలి అని వాళ్ళ తల్లిదండ్రులు తప్పనిసరిగా కోరుకుంటారు కదా. అట్లాగా వాళ్ళు బాగా వాళ్ళ పిల్లలు చదువుకోవాలని తల్లిదండ్రులు కూడా ఈ మాస శివరాత్రి రోజున పిల్లల పేరు మీద పూజ చేసుకోవచ్చు. అలాగే పిల్లల చేత కూడా ఏదన్నా శివుడి స్తోత్రాలు చదివించుకోవచ్చు. మనకి లింగాష్టకం, బిల్వాష్టకం ఇలాగా చాలా ఉన్నాయి. శివుడి అష్టోత్తరం శివుడి అష్టోత్తరం చదువుకున్నప్పుడు చక్కగా అమ్మవారి అష్టోత్తరం కూడా చదువుకుంటే చాలా మంచిది. అలాగే అర్ధనారీశ్వర స్తోత్రం కానీ ఇలాంటివి ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి. అవన్నీ కూడా చక్కగా ఈ మాస శివరాత్రి రోజున చక్కగా చదువుకుని తరించవచ్చు అనమాట. దానివల్ల ఎంతో హాయిగా ఆ సంతోషం అన్నది వచ్చేస్తుంది. తప్పకుండా మీరందరూ చేస్తారు ఈ మాస శివరాత్రి నుంచి శివారాధన అని అనుకుంటున్నాను. మనసు ప్రశాంతత చాలా ముఖ్యమైనది. అది శివ పూజతో తప్పనిసరిగా సాధ్యమవుతుంది. సింపుల్గా శివుడి అభిషేకం ఒక ప్లేట్లో పెట్టి చక్కగా నీళ్లు సమర్పించుకోవచ్చు. దీపారాధన చేసుకోవచ్చు. అట్లాగే హాయిగా సుగంధ పూరితమైన కడ్డీలను వెలిగించుకుని ఏదన్నా మంచి పళ్ళు, మంచినీళ్ళు ప్రసాదం పెట్టుకుని దండం పెట్టుకోండి.